Hi friends, welcome to NB tutorial. ఈరోజు టాపిక్ గణిత బోధనా పద్ధతులకు సంబంధించి మూడవ యూనిట్ అయిన గణిత బోధన ఉద్దేశాలు, లక్ష్యాలు, విద్యా ప్రమాణాలకు సంబంధించి పార్ట్ 2ను ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, గణితంలో ఉద్దేశాలకు సంబంధించి ఈ క్రింది వానిలో సరైనది ఏమిటి? ఆప్షన్ ఏ అభిలాషించిన దిశలో విద్యా ప్రగతి సాధించును. ఆప్షన్ బి గణిత విద్యా దిశను సూచిస్తుంది. ఆప్షన్ సి ఇది విశాల అర్థం ఉన్న పదం. ఆప్షన్ డి పైవన్నీ సరైనవి. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవి గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ప్రాథమిక స్థాయిలో గణిత శాస్త్ర బోధన ఉద్దేశం. ఆప్షన్ ఏ గణిత భాష చిహ్నములు పరిచయం చేయడం. ఆప్షన్ బి శుభ్రత, ఖచ్చితత్వం, వేగం పెంపొందించడం. ఆప్షన్ సి గణిత శాస్త్రం పట్ల ఆసక్తిని కలుగజేయడం. ఆప్షన్ డి పైవన్నీ సరైనవి. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవి గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, సమితుల బోధనలో అవగాహన లక్ష్యానికి చెందిన స్పష్టీకరణ. ఆప్షన్ ఏ సమితిలోని మూలకాలను గుర్తించుట. ఆప్షన్ బి సమితులను వర్గీకరించుట. ఆప్షన్ సి సమితులలోని వెన్ చిత్రాలను గీయుట. ఆప్షన్ డి సమితులలో పరస్పర సంబంధాలను స్థాపించుట. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి సమితులను వర్గీకరించుట. నెక్స్ట్ క్వశ్చన్, ఆకాశంలో సప్తవర్ణాల ఇంద్రధనస్సు, నాట్యమాడే నెమలి, పారుతున్న నీటిని గమనించి వాటిలో సౌందర్యం ఎక్కువ అని తెలిపిన శాస్త్రవేత్త ఎవరు? రైట్ ఆన్సర్ ఆప్షన్ డి Pythagoras గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, గణితమును అభ్యసించిన విద్యార్థి జీవితంలో ఎలాంటి సమస్యనైనా పరిష్కరించుకోవడానికి సంసిద్ధుడిగా ఉన్నాడు. ఇది ఏ విలువ? ఆప్షన్ ఏ ప్రయోజన విలువ, ఆప్షన్ బి సన్నాహ విలువ, ఆప్షన్ సి సాంస్కృతిక విలువ, ఆప్షన్ డి క్రమశిక్షణ విలువ. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి సన్నాహ విలువ. సిద్ధంగా ఉన్నాడంటే సన్నాహ విలువ గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, సంగీత పరికరాల తయారీ, గణిత సూత్రాల వినియోగము గణిత బోధనలో ఈ విలువను తెలియజేస్తుంది. ఆప్షన్ ఏ ప్రయోజన విలువ, ఆప్షన్ బి సన్నాహ విలువ, ఆప్షన్ సి సాంస్కృతిక విలువ, ఆప్షన్ డి క్రమశిక్షణ విలువ. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి సాంస్కృతిక విలువ గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి అభిప్రాయం ప్రకారం విద్యార్థికి ఒక అంశంలోని సామర్థ్యం మరొక అంశంలోని సామర్థ్యంను పెంచును? Option A Herbart, option B Thorndike, option C Bradford, option D Spearman. Right answer option B Thorndike. Next question, ఏదైనా ఒక విషయంలోని సమస్యను మరొక విషయం సహాయంతో పరిష్కరించడమే సహసంబంధం అన్నది ఎవరు? Option A Herbart, option B Thorndike, option C Bradford, option D Spearman. Right answer C Bradford.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది ఏ రెండు ఉద్దేశాలు ఒకే నాణెమునకు బొమ్మ బొరుసు లాంటివి? ఆప్షన్ ఏ క్రమశిక్షణ సాంస్కృతిక, ఆప్షన్ బి ఉదార పోషణ ప్రయోజన, ఆప్షన్ సి ఉదార పోషణ క్రమశిక్షణ, ఆప్షన్ డి క్రమశిక్షణ ప్రయోజన. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ఉదార పోషణ ప్రయోజన అనేవి ఒక నాణేనికి బొమ్మ బొరుసు లాంటివి, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి తాను పొందిన గణిత భావనలలో తమ ఇంటి వైశాల్యం చుట్టుకొలత కనుగొనుటలో వినియోగించుట. ఆప్షన్ ఏ సాంస్కృతిక విలువ లక్ష్యాలు, ఆప్షన్ బి క్రమశిక్షణ విలువ లక్ష్యాలు, ఆప్షన్ సి ప్రయోజన విలువ లక్ష్యాలు, ఆప్షన్ డి సన్నాహ విలువ లక్ష్యాలు. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి ప్రయోజన విలువ లక్ష్యాలు. తాను పొందిన గణిత భావనలను తమ ఇంటి వైశాల్యం చుట్టుకొలతకు వినియోగించాడు కాబట్టి ప్రయోజనం జరిగింది, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, 894ను అక్షరాలలో రాయండి అనేది ఏ విద్యా ప్రమాణంను సూచిస్తుంది? ఆప్షన్ ఏ వ్యక్తపరచడం, ఆప్షన్ బి అనుసంధానం, ఆప్షన్ సి సమస్య సాధన, ఆప్షన్ డి ప్రాతినిధ్యపరచడం. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ వ్యక్తపరచడం. సంఖ్యను అంకెల రూపంలో రాయడం వ్యక్తపరచడం అవుతుంది, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి ఒక బకెట్ నిండా నీరును చూసి 20 మగ్గుల నీరు కలదు అని చెప్పగలిగిన ఆ విద్యార్థి సాధించిన విద్యా ప్రమాణం. ఆప్షన్ ఏ వ్యక్తపరచడం, ఆప్షన్ బి అనుసంధానం, ఆప్షన్ సి ప్రాతినిధ్యపరచడం దృశ్యీకరణ, ఆప్షన్ డి కారణాలు నిరూపణలు. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి కారణాలు నిరూపణలు. బకెట్ నిండా నీరు చూసి 20 మగ్గులు అవుతాయని చెప్పడం కారణాలు నిరూపణ, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రకృతి స్వభావాన్ని గణిత నియమాల ద్వారా తెలుసుకోవడం ఈ గణిత విలువను తెలియజేస్తుంది. ఆప్షన్ ఏ క్రమశిక్షణ విలువ, ఆప్షన్ బి నైతిక విలువ, ఆప్షన్ సి ప్రయోజన విలువ, ఆప్షన్ డి సాంస్కృతిక విలువ. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి సాంస్కృతిక విలువ. ప్రకృతి స్వభావాన్ని గణిత నియమాల ద్వారా తెలియజేసేది సాంస్కృతిక విలువ, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, గణిత అభ్యాసనం ద్వారా హేతుబద్ధ శక్తి పెంపొందించడానికి విద్యార్థికి ఉండవలసిన ముఖ్య లక్షణం. ఆప్షన్ ఏ సందర్భాన్ని గ్రహించడం, ఆప్షన్ బి ఫలితాలకు చెందిన నిశితత్వం కలిగి ఉండడం, ఆప్షన్ సి ఫలితాలను యథాతథంగా స్వీకరించడం, ఆప్షన్ డి అంతిమ ఫలితాలను నిర్ణయించడం. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ఫలితాలకు చెందిన నిశితత్వాన్ని కలిగి ఉండడం. నెక్స్ట్ క్వశ్చన్, సామాన్య సమీకరణాల సాధన పాఠ్యపథకంలో జ్ఞాన లక్ష్యానికి చెందిన స్పష్టీకరణ. ఆప్షన్ ఏ వివిధ సమీకరణాలను వర్గీకరణ చేస్తారు, ఆప్షన్ బి ఫలితాలను ఊహించి సరిచూస్తారు, ఆప్షన్ సి సామాన్య సమీకరణాలకు ఉదాహరణలు ఇస్తారు, ఆప్షన్ డి అవ్యక్త రాశి సామాన్య సమీకరణాలను గుర్తిస్తారు. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి అవ్యక్త రాశి సామాన్య సమీకరణాలను గుర్తిస్తాడు, గమనించాలి, ఇది స్పష్టీకరణ.
నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి గణిత సమస్య సాధనకు గణితంలో నేర్చుకున్న నియమాలు, సూత్రాలను ఒక దగ్గరికి చేర్చుతూ దత్తాంశం నుండి ప్రారంభించి సారాంశం వైపుకు వెళ్ళాడు. ఇది జ్ఞానరంగంలోని ఏ లక్ష్యమును సూచించును? ఆప్షన్ ఏ విశ్లేషణ, ఆప్షన్ బి సంశ్లేషణ, ఆప్షన్ సి జ్ఞానము, ఆప్షన్ డి అవగాహన. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి సంశ్లేషణ. విద్యార్థి దత్తాంశం నుండి ప్రారంభించి సారాంశం వైపుకు వెళ్ళాడు కాబట్టి అది సంశ్లేషణ గమనించాలి. అదే సారాంశం నుంచి దత్తాంశం వైపు వెళ్తే విశ్లేషణ. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి శ్రీనివాస రామానుజన్ గణితమునకు చేసిన సేవలను కొనియాడెను. విద్యార్థి యొక్క ప్రవర్తన పరివర్తన ఈ బోధన అభ్యసన రంగమునకు చెందినది. ఆప్షన్ ఏ జ్ఞానాత్మక రంగము, ఆప్షన్ బి మానసిక చలనాత్మక రంగము, ఆప్షన్ సి కృత్యాత్మక రంగము, ఆప్షన్ డి భావావేశ రంగము. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి భావావేశ రంగము గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, గణిత శాస్త్రంలో సంఖ్యలను వాస్తవాలుగాను, వాస్తవాలను సంఖ్యలుగాను మార్చి ఇట్టి సంబంధాన్ని విద్యార్థులలో చూడడానికి వీలుగా వారికి తగిన జ్ఞాన నైపుణ్యాలను సరళంగా తెలియజేసిన వర్తమానంలో కానీ భవిష్యత్తులో కానీ ప్రయోజనకారిగా ఉండేలా చూసుకోవడంలో ఏ ఉద్దేశం అగును? ఆప్షన్ ఏ ఉదార పోషణ ఉద్దేశం, ఆప్షన్ బి క్రమశిక్షణ ఉద్దేశం, ఆప్షన్ సి వృత్తి సంబంధమైన ఉద్దేశం, ఆప్షన్ డి ప్రయోజన ఉద్దేశం. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి ప్రయోజన ఉద్దేశం. గమనించాలి, భవిష్యత్తులో ప్రయోజనకారిగా ఉండేలా అని అన్నాడు. క్వశ్చన్లో క్లూ పాయింట్ని గమనిస్తే ఆన్సర్ చేయగలము. ప్రయోజన ఉద్దేశం గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, గణిత శాస్త్ర అధ్యయనం ద్వారా విద్యార్థులలో పరిశీలన శక్తి, ఏకాగ్రత, తార్కిక ఆలోచన, క్రమబద్ధమైన వివేచన, సహజతత్వం మొదలైనవి మేధాశక్తుల యొక్క అభివృద్ధికి దోహదం చేస్తాయి అని తెలియజేసే బోధన విలువ. ఆప్షన్ ఏ మానసిక విలువ, ఆప్షన్ బి సృజనాత్మక విలువ, ఆప్షన్ సి సౌందర్యాత్మక విలువ, ఆప్షన్ డి మేధా సంబంధిత విలువ. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి మేధా సంబంధిత విలువ గమనించాలి. మేధాశక్తుల యొక్క అభివృద్ధికి అన్నాడు కాబట్టి మేధా సంబంధిత విలువ గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, క్రమభిన్నాల పాఠ్యపథకంలో జ్ఞాన లక్ష్యమునకు చెందు స్పష్టీకరణ. ఆప్షన్ ఏ క్రమభిన్నాలకు ఉదాహరణలు ఇస్తాడు, ఆప్షన్ బి క్రమభిన్నాల సంకలన ఫలితాలను సరిచూస్తాడు, ఆప్షన్ సి సజాతి విజాతి భిన్నాలను వర్గీకరిస్తాడు, ఆప్షన్ డి క్రమభిన్నాలకు లవహారాలను గుర్తిస్తాడు. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి క్రమభిన్నాలకు లవహారాలను గుర్తిస్తాడు. క్రమభిన్న పాఠ్యపథకంలో జ్ఞాన లక్ష్యం చెందిన స్పష్టీకరణ ఏంటంటే క్రమభిన్నాలకు లవహారాలను గుర్తిస్తాడు, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, సకల శాస్త్రాలకు మూలం ద్వారం లాంటిది గణితం అనే వాక్యం ఏ విలువను సూచిస్తుంది? ఆప్షన్ ఏ క్రమశిక్షణ విలువ, ఆప్షన్ బి సిద్ధపరిచే విలువ, ఆప్షన్ సి ప్రయోజన విలువ, ఆప్షన్ డి సాంస్కృతిక విలువ. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి ప్రయోజన విలువ.
నెక్స్ట్ క్వశ్చన్, నిత్య జీవితంలో గణిత వినియోగం ఈ బోధనా ఉద్దేశంగా భావించబడుతుంది. ఆప్షన్ ఏ క్రమశిక్షణ ఉద్దేశం, ఆప్షన్ బి సన్నాహ ఉద్దేశం, ఆప్షన్ సి ప్రయోజన ఉద్దేశం, ఆప్షన్ డి సాంస్కృతిక ఉద్దేశం. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి ప్రయోజన ఉద్దేశం. నిత్య జీవితంలో గణిత వినియోగం ఏ విధంగా ఉపయోగపడుతుందంటే ప్రయోజన ఉద్దేశంగా ఉపయోగపడుతుంది, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక విద్యార్థి ఒక సంఖ్యల సమూహంను పరిశీలించి వాటిలో గల గణితపరమైన తార్కికతను తన సొంత మాటల్లో వివరించాడు. అయినా అటువంటి సామర్థ్యము ఏ విద్యా ప్రమాణంను సూచిస్తుంది? ఆప్షన్ ఏ వ్యక్తపరచడం, ఆప్షన్ బి అనుసంధానం, ఆప్షన్ సి సమస్య సాధన, ఆప్షన్ డి కారణాలు నిరూపణలు. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి అనుసంధానం, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి సమస్య సాధనకు సంబంధించిన వీలైనన్ని ఉదాహరణలు ఇవ్వగలగడం ఏ విద్యా ప్రమాణంను సూచిస్తుంది? ఆప్షన్ ఏ వ్యక్తపరచడం, ఆప్షన్ బి అనుసంధానం, ఆప్షన్ సి భావనల అవగాహన సమస్య సాధన, ఆప్షన్ డి కారణాలు నిరూపణలు. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి భావనల అవగాహన సమస్య సాధన, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి బహుపదుల పరిమాణంను అనుసరించి వర్గీకరించును. ఇందులో విద్యార్థి సాధించిన విద్యా ప్రమాణం. ఆప్షన్ ఏ వ్యక్తపరచడం, ఆప్షన్ బి అనుసంధానం, ఆప్షన్ సి సమస్య సాధన, ఆప్షన్ డి కారణాలు నిరూపణలు. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి కారణాలు నిరూపణలు, నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి గణిత వ్యక్తీకరణలను రూపొందించడం ఏ విద్యా ప్రమాణంను సూచిస్తుంది? ఆప్షన్ ఏ వ్యక్తపరచడం, ఆప్షన్ బి అనుసంధానం, ఆప్షన్ సి సమస్య సాధన, ఆప్షన్ డి కారణాలు నిరూపణలు. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ వ్యక్తపరచడం. నెక్స్ట్ క్వశ్చన్, సంగీతం, గణిత ఆటలు, రిడిల్స్ నిర్మాణం వెనుక గణితం కలదు. ఇది ఏ విలువను సూచిస్తుంది? ఆప్షన్ ఏ సమాచార విలువ, ఆప్షన్ బి వినోదపు విలువ, ఆప్షన్ సి సాంస్కృతిక విలువ, ఆప్షన్ డి క్రమశిక్షణ విలువ. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి వినోదపు విలువ.